హాయ్ అండి అందరికీ. మళ్ళీ ఏం కర్రీతో వచ్చిందో అనుకుంటున్నారా? శనగపప్పు ఆలు కర్రీ అండి, టమాటా వేసి చేశానమాట. ఇంకెందుకు ఆలస్యం, మరి చేసేసుకుందామా? వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మనం చేసేసుకుందాం శనగపప్పు ఆలు కర్రీ, అది కూడా టమాటా వేసి అనమాట. ఇక దానికోసమని నేను ఒక చిన్న గ్లాస్ శనగపప్పు తీసుకున్నానండి. ఇది మనం ముందే నానబెట్టుకుంటే కనుక ఒక గంట పాటు ఇది కుక్కర్లో వేయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా మనం కర్రీలో వేసేసుకోవచ్చు. కానీ నేను ఉడికించి వేస్తున్నానండి, డైరెక్ట్గా ఉడికించేస్తున్నాను కాబట్టి నానబెట్టలేదు. అలాగే 2 టమాటా తీసుకున్నాను, ఆలుగడ్డ తీసుకున్నాను, ఒక 4-5 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, ఉల్లిగడ్డ కూడా అవసరమే అండి. ముందుగా శనగపప్పు తీసేసుకుని అది శుభ్రంగా కడిగేసుకుని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ పోసుకొని పక్కకు పెట్టేసేయండి. పక్కకి అంటే పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇది ఉడికేలోపు మనం ఆలుగడ్డ, టమాటా ఇవైతే ఉన్నాయో అవన్నీ మనం కట్ చేసేసుకుందాము. ముందైతే మనం పప్పు స్టవ్ మీద పెట్టేసి వెలిగించేసి అది ఉడికేలోపు మనం ఇవి కట్ చేసేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, మరి వెలిగించేద్దామా? మంట వెలిగించేసి ఇటు పక్కకు వచ్చేసేయండి. విజిల్ పెట్టడం మర్చిపోకండి, విజిల్ కూడా పెట్టేసుకున్నాను. ఇక మనం ఈ ఆలుగడ్డ టమాటా కట్ చేసేసుకున్నాను. చూసారు కదా, చక్కగా సన్నగా కట్ చేసేసుకున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆలు అలాగే టమాటా కూడా రెడీగా ఉన్నాయి. ఇక మనం తాలింపు వేసేసుకుందాము. పప్పు కూడా ఉడికిపోయిందండి. ఒక 2 విజిల్స్ వస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. మనం డైరెక్ట్గా నానబెట్టకుండా వేసాం కాబట్టి ఒక 2 విజిల్స్ వరకు ఉంచండి, అంతే అండి. ఎక్కువసేపు ఉంచారనుకోండి గుజ్జుగా అయిపోతుంది, కర్రీ బాగోదు. ఇక మరి తాలింపుకి రెడీ చేసేసుకుందాము. నేను వెడల్పాటి గిన్నె పెట్టేసుకున్నాను, అందులో సరిపడా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ తక్కువగానే పడుతుందండి, చూసి వేసుకోండి. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కగానే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవి ముందుగా వేసేసుకుందాము. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మనం కాస్త పసుపు వేసేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. ముందుగా అయితే పసుపు వేసేసుకుందాము. పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఎక్కువగా వేగాల్సిన అవసరం అస్సలు లేదండి. వెంటనే మనం ఆలుగడ్డలు కూడా వేసేసుకుందాము. ఎందుకంటే మనం పచ్చి ఆలుగడ్డలు వేస్తున్నాం కదా, ఉడికించలేదు కాబట్టి ఇవి మగ్గాలి కాబట్టి ముందుగానే వేసేసి ఆలుగడ్డలను వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని మనం మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించామనుకోండి, అవి చక్కగా మగ్గిపోతాయి. అందుకే ఒకసారి ఆలుగడ్డలని బాగా కలిపేసుకొని మనం మూత ఆవిరిపోకుండా ఉండే మూత చూసి పెట్టుకోండి, చక్కగా మగ్గుతాయి. ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇక నేను మూత కూడా పెట్టేసుకుంటాను, మీరు కూడా పెట్టేసుకోండి మూత. అలా ఉడికించేసుకోండి ఆలుగడ్డల్ని. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ ఏమైనా ఉంటే, పనులు ఏమైనా ఉంటే చూసేసుకోండి. ఈ 2-3 నిమిషాలు. ఒక 2-3 నిమిషాల తర్వాత నేను వచ్చి చూశానండి. చూడండి, ఆలుగడ్డలు చక్కగా మగ్గుతున్నాయి. ఇక ఒక్కసారి బాగా కలిపేసుకొని, వెంటనే కంగారు పడకండి, ఒకసారి బాగా కలిపేసుకొని వీటిని మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏముందో అది చెప్తా అన్నాను కదా. ఇప్పుడు ఇందులో మనము ఉడకపెట్టుకునే శనగపప్పు ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి. అది మూత తీసేసి చూసుకుందాం ఎలా ఉడికిందో. అక్కడ ఆలుగడ్డలు మగ్గుతూనే ఉంటాయండి. చూడండి, ఈ మాత్రం ఉడికితే చాలు శనగపప్పు, మరీ మెత్తగా అస్సలు ఉడకకూడదు, ఇలా పప్పులుగా ఉండాలి. ఇక ఈ పప్పు అంతా కూడా మనం ఆ ఆలుగడ్డల పైన వేసేసుకుందాము. అందులో వాటర్ ఎక్కువగా ఏమీ లేదండి, ఉడికాక కొంచెం వాటర్ ఉంటుంది. ఆ వాటర్తో పాటు ఆ శనగపప్పు అంతా కూడా ఆ ఆలుగడ్డల మీద వేసేయండి. అలా వేసేసి ఒక్కసారి మొత్తం బాగా కలిపేసుకోండి, ఆ ఆలుగడ్డలు శనగపప్పు కలిసేలా. చూడండి, కొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ తోటి ఆలుగడ్డలు ఉడుకుతాయి అన్నమాట. అలా వేసేసి ఆ శనగపప్పు అంతా కూడా ఆలుగడ్డలు అవి ఒకసారి కలిసేలా బాగా కలిపేసుకోండి.
ఒకసారి అలా కలిపేసుకున్నాక మనము తరిగి పెట్టుకున్న టమాటా ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడే వేసేసుకోండి. అలా వేసేసుకుని వెంటనే మనము మిగతా ఐటమ్స్ కూడా ఇప్పుడే వేసేయాలండి. ఉప్పు కూడా వేసేసుకున్నాను, సరిపడా ఉప్పు చూసి వేసేసుకోండి. మనం ఇంకొంచెం వాటర్ వేసుకుంటామండి తర్వాత, కాబట్టి ఉప్పు చూసి వేసుకోండి. అలాగే ధనియా జీలకర్ర కలిపి పట్టిన పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకోండి. నేను 2 స్పూన్లు వేసేసుకున్నాను అంతే. ఇక అలా కలపకుండా మూత పెట్టేసేయండి. చక్కగా మగ్గిపోతాయి టమాటాతో పాటు ఆలుగడ్డలు అన్నీ కూడా. పప్పు కూడా చక్కగా ఉడుకుతుంది. ఆ టమాటాల టేస్ట్ అంతా పట్టేస్తుంది ఆలుగడ్డలకి శనగపప్పుకి. ఇక కమ్మదనం ఎందుకు రాదండి. ఒక్కసారి ఇలా బాగా కలిపేసుకుని మనం వేయాల్సిన మెయిన్ ఐటెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది ముందే వేస్తే అడుగంటుతుందని నేను వేయలేదు. ఇక ఇప్పుడు ఒక్కసారి మధ్యలో అటు ఇటు అనుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీరు చేసుకునే కర్రీకి తగ్గట్టుగా వేసుకొని ఒక్కసారి అలా మధ్యలో అలా అలా కలిపేసి వదిలేసేయండి. మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ పచ్చిదనం కూడా పోతుంది. ఒక్క నిమిషం తర్వాత మనం మూత తీసి కలుపుకుందాము. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కసారి మనం ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా శనగపప్పుకి ఆలుగడ్డలకి పట్టేలా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఏమాత్రం చితకవండి. ఆలుగడ్డలు కూడా బాగా ఉడికిపోయాయి, పప్పులు కూడా ఉడికిపోయాయి, టమాటా కూడా మెత్తబడిపోయింది. ఇక అంతా ఒక్కసారి బాగా కలిపేసుకుని మనము ఇప్పుడు కాస్తంత వాటర్ వేసుకుందామండి. వాటర్ వేయడం వల్ల ఆలుగడ్డలు ఇంకాస్త ఏమైనా గట్టితనం ఉంటే అవి కూడా మెత్తబడతాయి అన్నమాట. ఒక్కసారి బాగా కలిపేసుకొని వేసామా లేదా అన్నట్టుగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. మీకు ఇష్టం లేదు అనుకుంటే అవసరం లేదండి, ఆల్రెడీ కర్రీ అయిపోయినట్టే. మరి వాటర్ వేయకపోయినా సరే కర్రీ చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం వాటర్ వేశారనుకోండి ఆలుగడ్డలు ఉడకలేదు అనే భయం ఉండదు, ఆలుగడ్డలు కూడా ఉడికిపోతాయి. కాబట్టి కాస్తంత వాటర్ వేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసి కాస్త మసాలా పౌడర్ అండి, ఒక హాఫ్ స్పూన్కి కూడా చాలా తక్కువ. ఇందులో ఏం లేదండి, ధనియా, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క అనమాట, అంతే. హాఫ్ స్పూన్ కంటే తక్కువ అని చెప్పాను కదా. అలా వేసేసి మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒక్కసారి కలిపేసుకోండి. మనం ఏదైతే వాటర్ వేసామో అవి కూడా చక్కగా పట్టేస్తాయి ఆలుగడ్డలకి ఆ పప్పులకి. చూశారు కదా, వాటర్ ఏమాత్రం ఎక్కువ కనపడదండి, మొత్తం పీల్చేస్తాయి ఆలుగడ్డలు పప్పులు కూడా. ఇక మిగిలిన ఉన్న కొత్తిమీర ఏదైనా ఉంటే అది కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అయిపోయిందండి. అంత కమ్మగా ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి చూశారు కదా ఎలా కనిపిస్తుందో. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుందండి. ఇది రోటీలోకి కానీ వేడి వేడి రైస్లో కానీ అలాగే చద్దన్నంలో కూడా సూపర్గా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, చక్కగా రైస్ వడ్డించేసుకుంటున్నానండి నేను. ముందైతే మా వాళ్ళు రెడీగా ఉంటారని చెప్పాను కదా, ముందు వాళ్ళకి పెట్టాకే నేను తింటాను. వాళ్ళు రెడీగా ఉన్నారు. కర్రీ ఉడుకుతుంటేనే మటన్ స్మెల్ వస్తుందని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఆ కర్రీ కోసం. ఇక వండేసాను, మా వాళ్ళకి పెట్టేశాను. చూసారు కదా కర్రీ ఎంత చక్కగా ఉందో. అలా ఎక్కువగా వేసేసుకుని ఆలుగడ్డలు చిప్పేసుకుని ఆ పప్పులు కలుపుకొని తింటూ ఉంటే ఎంత కమ్మగా ఉంటుందో మీకు తింటేనే తెలుస్తుందండి. కాబట్టి కమ్మగా ఇలా వండేసుకొని ఎందుకు తినరండి, ఒకసారి ట్రై చేయండి. మనం ఎప్పుడు కర్రీస్ కూరగాయలతో చేస్తూనే ఉంటాము. ఇలా ప్రోటీన్స్ ఉండే పప్పులతో కూడా కూరగాయలు కలిపి చేసుకొని అలా పిల్లలకి వడ్డించి మనం కూడా తిన్నామనుకోండి, హెల్త్కి హెల్త్, కమ్మదనానికి కమ్మదనం. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇలా పప్పులతో కూడా కూరలు చేయడం ట్రై చేయండి. ఇక మరి వారికి వడ్డించాక నేను కూడా తినాలి కదండి. మీకు తెలుసు కదా, నేను కూర ఎక్కువగా వేసుకుని అలా అన్నం మీద వేసేసుకుని తినడం నాకు అలవాటు.
ఇక కర్రీ ఒత్తుగా కలిపేసుకొని ముద్ద ముద్దకి ఆలుగడ్డలు ఆ పప్పులు నంచుకొని తింటూ ఉంటే ఆ కమ్మదనం నేను తిన్నానండి, చాలా కమ్మగా కుదిరింది కర్రీ. మీరు కూడా ఏమాత్రం కంగారు లేకుండా ఇలా నెమ్మదిగా చక్కగా అన్నీ మగ్గేలా చూసుకుని దగ్గరే ఉండి కర్రీ చేసుకుని కమ్మగా తింటారని అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేయండి ఈ కర్రీ. రోటీలోకి చెప్పాను కదా, రోటీలోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి. నాకైతే చాలా బాగా కుదిరిందండి, చాలా కమ్మగా కూడా ఉంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. హలో, కొత్తగా చూసేవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.